అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిన టైటానిక్ నౌక శకలాలు చూసేందుకు వెళ్లి ప్రమాదానికి గురైన టైటాన్ మినీ జలాంతర్గామి వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. టైటాన్ పైలట్ పాల్ హెన్రీ కుటుంబం ఓషన్ గేట్ సంస్థపై యాభై మిలియన్ డాలర్ల పరిహారం కోరుతూ న్యాయస్థానంలో దావా వేసింది. టైటాన్ జలాంతర్గామి నిర్మాణం గురించి ఓషన్ గేట్ సంస్థ సహ వ్యవస్థాపకుడు రిచర్డ్ స్టాక్టన్ పాల్ హెన్రీకి తప్పుడు సమాచారం ఇచ్చారని లాసూట్లో ఆరోపించింది. అయితే ఓషన్ గేట్ సంస్థపై కేసు నెగ్గడం కష్టమని న్యాయ నిపుణులు చెబుతున్నారు.
గత ఏడాది జూన్ పద్దెనిమిదిన అట్లాంటిక్ మహాసముద్రంలో నూట పదకొండేళ్ల కిందట మునిగిన టైటానిక్ నౌక శకలాలను చూసేందుకు వెళ్లిన టైటాన్ మినీ జలాంతర్గామి సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఇందులో ప్రయాణించి ప్రాణాలు కోల్పోయిన ఫ్రాన్స్కు చెందిన పాల్ హెన్రీ కుటుంబం యాభై మిలియన్ డాలర్ల పరిహారం కోరుతూ ఓషన్ గేట్ సంస్థపై దావా వేసింది. ఫ్రాన్స్కు చెందిన పాల్ హెన్రీ ఆ దేశ నావికాదళంలో సుదీర్ఘకాలం పనిచేశారు. ఆయన టైటానిక్ ఓడ మునిగిపోయిన చోటుకు ముప్పై ఏడు సార్లు వెళ్లారు. ఆ అనుభవం పనికొస్తుందనే ఉద్దేశంతో ఓషన్ గేట్ సంస్థ సహ వ్యవస్థాపకుడు రిచర్డ్ స్టాక్టన్ పాల్ హెన్రీని ప్రాజెక్టులోకి తీసుకున్నారు. అయితే టైటాన్ మినీ జలాంతర్గామి నిర్మాణం, సామర్థ్యం గురించి రిచర్డ్ స్టాక్టన్ పాల్ హెన్రీకి తప్పుడు సమాచారం ఇచ్చారని ఆయన కుటుంబం న్యాయస్థానంలో దావా వేసింది. దీనికిగాను ఓషన్ గేట్ సంస్థ యాభై మిలియన్ డాలర్ల పరిహారం ఇవ్వాలని లాసూట్లో పేర్కొంది. అయితే ఓషన్ గేట్ సంస్థపై కేసు నెగ్గడం కష్టమని న్యాయ నిపుణులు చెబుతున్నారు. టైటాన్ మినీ జలాంతర్గామి ప్రమాదం తర్వాత ఓషన్ గేట్ సంస్థ తన కార్యకలాపాలను నిలిపేసింది. టైటాన్లో ప్రయాణిస్తున్న వారికి తాము చనిపోతామని కొద్దిసేపటి ముందే తెలిసిపోయిందని పాల్ హెన్రీ కుటుంబం తరపు న్యాయవాది పేర్కొన్నారు. టైటాన్ మినీ జలాంతర్గామికి ప్రయాణంలో సమస్యలెదుర్కొన్న రికార్డుందన్నారు. టైటాన్ ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత తొంభై నిమిషాల్లో అది బాహ్య ఒత్తిడిని తట్టుకోలేని స్థితికి చేరిందని తెలిపారు. దీంతో అందులో ప్రయాణించేవారికి, సిబ్బందికి మరికొద్దిసేపట్లో తమ పరిస్థితేమిటో అర్థమైపోయిందని ఆయన అన్నారు. లోతుకు వెళ్లే కొద్దీ నీటి బరువు పెరిగి టైటాన్ కార్బన్ ఫైబర్ పగులుతున్న చప్పుళ్లు వారికి స్పష్టంగా వినిపించే అవకాశం ఉందని పేర్కొన్నారు. సమస్య సరిచేయలేని స్థితికి చేరిన సమయంలో కూడా వారు సముద్రం అడుగుకు ప్రయాణిస్తూనే ఉన్నారని ఆరోపించారు. చివరికి అది నీటి ఒత్తిడిని తట్టుకోలేక ముక్కలైపోయిందని వివరించారు. టైటాన్లో వినియోగించిన కొన్ని కీలక పరికరాల పనితీరును కూడా ఆయన తప్పుపట్టారు. అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిన టైటానిక్ నౌకా శకలాలను చూసేందుకు వెళ్లిన టైటాన్ మినీ జలాంతర్గామిలో బ్రిటన్కు చెందిన వ్యాపారవేత్త, సాహస యాత్రికుడు Hamish Harding, Pakistan billionaire Shahzada Dawood, ఆయన కుమారుడు సులేమాన్, మరో ఇద్దరు ఉన్నారు. అమెరికా కోస్ట్ గార్డు బృందాలు కొన్ని రోజుల పాటు గాలించిన తర్వాత ఇది సముద్ర గర్భంలో ధ్వంసమైనట్లు ప్రకటించింది. టైటానిక్ ఓడ సమీపంలో నాలుగు వందల ఎనభై ఎనిమిది మీటర్ల దూరంలో ఈ శకలాలను గుర్తించినట్లు యూఎస్ కోస్ట్ గార్డు పేర్కొంది. టైటాన్ యాత్రను నిర్వహించిన ఓషన్ గేట్ సంస్థ సీఈఓ కూడా ఈ ప్రమాదంలో మృతి చెందారు. ఆయన టైటాన్కు సబ్ పైలట్గా కూడా ఉన్నారు.